అధ్యాయం డెబ్బై రెండు. చివరి అధ్యాయంలో మనం తెలుసుకున్నాం కదా, ఉత్తర దిశకు వెళ్ళిన Arjuna ని గురించి, అలాగే తూర్పు దిశకు వెళ్ళిన భీముని గురించి తెలుసుకున్నాము. ఈ అధ్యాయంలో మనం దక్షిణము వైపునకు వెళ్ళిన సహదేవుని గురించి తెలుసుకుందాము. దక్షిణము వైపునకు వెళ్ళిన సహదేవుడు దంతవక్త్రుని జయించి అతడి నుండి బలవంతముగా పన్నులు వసూలు చేసెను. తరువాత కుంతీభోజుని రాజధానికి వెళ్ళగా అతని మామగారు వచ్చి Yudhishthira ఉని సార్వభౌమత్వమును స్వచ్ఛందముగా అంగీకరించెను. ఆ తరువాత సహదేవుడు అవంతి పాలకుడైన వింద అనువిందలను ఓడించెను. దక్షిణము వైపునకు ఇంకను ముందుకు కొనసాగి కిష్కింద గుహలను చేరుకొని అక్కడ ఏడు రోజుల పాటు అశ్వినీ దేవతల కుమారులైన మైందుడు మరియు ద్వివిధునితో యుద్ధము చేసెను. వానర వీరులు అలసిపోలేదు, కానీ సహదేవుని పట్ల ప్రీతి చెంది స్వచ్ఛందముగా కప్పములను చెల్లించుకున్నారు. మహిష్మతి నగరము చేరిన సహదేవునికి నీలునితో ఘోర యుద్ధము చేయవలసి వచ్చెను. అగ్ని నీలునికి సహాయముగా వచ్చెను. Pandavas ల రథాలు, గుర్రాలు, సైన్యము మంటలతో చుట్టుముట్టబడగా సహదేవుడు కలత చెందెను. అసలు రాజసూయ యాగముతో అగ్నిదేవుడే తృప్తి చెందును కదా. కానీ అగ్నిదేవుడు సహదేవునికి సహాయం చేయకుండా నీలునికి ఎందుకు సహాయం చేస్తున్నాడు? ఎందుకంటే పూర్వము యాగాగ్నిగా అగ్ని మహిష్మతి రాజభవనంలో ఉండేవాడు. మహారాజు నీలునికి ఒక పుత్రిక ఉండేది. ఆమె ఎల్లప్పుడూ యాగాగ్ని వద్ద ఉండుటకి ఇష్టపడేది. ఆమె అసమాన సౌందర్యవతి. విసనకర్రతో వీచినప్పుడు మంట చక్కగా రగులుకునేది కాదు. కానీ ఆమె సమక్షంలో మంటలు మరింత అధిక అధిక ప్రకాశవంతముగా మండుతూ ఉండేవి. దానితో అగ్ని నీలుని కుమార్తెను వివాహం చేసుకోదలచెను. ఒకరోజు అగ్ని బ్రాహ్మణ రూపంలో మహిష్మతి రాజసభకు వచ్చెను. బ్రాహ్మణుడు తన కుమార్తెతో సన్నిహితముగా కూర్చుని ఉండుటను చూసిన మహారాజు నీలుడు అతడిని శిక్షింపవలసిందిగా ఆజ్ఞాపించెను. అది వినిన బ్రాహ్మణుడు కోపముతో భయంకరమైన అగ్ని రూపములో అన్నింటినీ తన తేజస్సుతో చుట్టుముట్టెను. పరిస్థితిని అర్థము చేసుకొనిన నీలుడు భయముతో తల వంచి తన అందమైన కుమార్తె వివాహమును అగ్నితో జరిపించెను. అగ్ని సంతోషించి నీలుని వరము కోరుకోమనెను. నీలుడు, అగ్నిదేవ, నా సైనికులు యుద్ధభూమిలో యుద్ధము చేస్తున్నప్పుడు ఎలాంటి భయముకు గురికాకుండా ఉండేట్లుగా అనుగ్రహించుము అని ప్రార్థించెను. అగ్ని ఆ వరమును అనుగ్రహించుటయే కాకుండా ఆనాటి నుండి ఎవరు నీలునిపై దాడి చేసినా వారిని అగ్ని దహించేవాడు. ఈ కారణం చేత అగ్ని సహదేవునికి సహాయం చేయకుండా నీలునికి సహాయం చేస్తున్నాడనమాట. చుట్టుముట్టిన అగ్ని కీలలకు భయపడుతున్న సైనికులను చూసిన సహదేవుడు అగ్నిని ప్రార్థిస్తూ, ఒక పవిత్ర యాగ నిర్వహణకు ఆటంకము కలిగించుట తగినది కాదు అని విన్నవించెను. అలా ప్రార్థించిన తరువాత భూమిపై దర్భలను పరచి వాటిపై కూర్చొని అగ్ని తనను భక్షించుట కొరకు వేచి ఉండెను. అతని ధైర్యముతో కూడిన విధేయతను చూసిన అగ్ని సహదేవుని దహించలేదు.
అగ్ని మూర్తీభవించిన తన నిజ రూపములో వచ్చి ఇలా పలికెను: సహదేవ, పైకి లే, నేను నిన్ను పరీక్షించదలచాను. రాజసూయ యాగముకు ఆటంకము కలిగించుట నా అభిమతము కాదు. దీనికి సంబంధించిన మీ కోరికలన్నీ నెరవేరుతాయి అని అంటాడు. అప్పుడు సహదేవుడు లేచి నిలబడి ముకుళిత హస్తాలతో అగ్నిని పూజించెను. అగ్ని ఆజ్ఞానుసారము నీలుడు వచ్చి సహదేవునికి గొప్ప గౌరవముతో Yudhishthira మహారాజు సార్వభౌమత్వమును అంగీకరిస్తూ తన వంతు కప్పమును చెల్లించెను. ఆ తరువాత సహదేవుడు దక్షిణ మహాసముద్రమును చేరుకొని విభీషణునికి సందేశమును పంపెను. అందుకు ప్రతిస్పందిస్తూ రాక్షసరాజు స్వచ్ఛందముగా Pandavas ఆధిపత్యమును అంగీకరించి అపారమైన సంపదను నివాళిగా పంపారు. సహదేవుడు తిరిగి ఇంద్రప్రస్థను చేరుకొని సమస్తమును Yudhishthira ఉనికి సమర్పించెను.